అనులోమ విలోమ ప్రాణాయామం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. అనులోమ విలోమ ప్రాణాయామం అంటే గాలిని లోపలికి పీలుస్తాము, మెల్లిగా, చాలా మెల్లిగా పీలుస్తాము, శబ్దం రాకుండా బయటికి, మళ్ళీ అలాగే చాలా మెల్లిగా బయటికి వదిలేస్తూ ఉంటాం. ఇదే అనులోమ విలోమ ప్రాణాయామం. ఇది చేయడం చాలా సులభం. ప్రాణాయామ ముద్రలో ఇలా పెట్టుకుని మూడు వేళ్ళని చూపుడు వేళ్ళని మడుస్తాము, మధ్య రెండు వేళ్ళని ముక్కు బ్రిడ్జ్ మీద పెడతాము. కుడి వైపు ముక్కు రంధ్రాన్ని బటకన వేలుతోటి, ఎడమ వైపు ముక్కు రంధ్రాన్ని చిటికిన వేలుతోటి మనం మూసి తెరిచి చేస్తూ ఉంటామన్నమాట ప్రాణాయామం చేసేటప్పుడు. ఎప్పుడు మూయాలి? గాలి పీలుస్తున్నప్పుడు, గాలి పీల్చాక గాలిని లోపల ఉంచుకునేటప్పుడు మూసేస్తామన్నమాట. అప్పుడు మళ్ళీ గాలిని వదులుదాం అయ్యేటప్పుడు వేలుని ఓపెన్ చేసి వేలుని తీసి గాలిని బయటికి పంపిస్తాం అన్నమాట. సో చాలా సులభంగా చేయవచ్చు ఈ ప్రాణాయామాన్ని. కూర్చోవడము, ఈ ప్రాణాయామం చేయడానికి మనము ఇప్పుడు నేను కూర్చున్నాను కదా, దీన్ని పద్మాసనము అంటాము. ఇలా కూర్చోవడం కష్టం అనిపిస్తే సుఖాసనం అంటే మామూలుగా ఇలా కూర్చోవచ్చు. ఇది కూడా కష్టం అంటే ఇది ఇది కాదు, ఇంకొక పద్ధతిలో చేయాలనుకుంటే వజ్రాసనం అంటే ఇలా వజ్రాసనం అంటే ఏది అది ఇలా మోకాళ్ళ మీద కూర్చొని చేస్తాం. ఇంకా సిద్ధాసనంలో కూడా చేయొచ్చు. సిద్ధాసనం అంటే ఒక కాలు ఒక మడ కాలి మడమ ఒకటి గుదస్థానం కింద, ఇది రెండోది పై భాగం మీద పెట్టి ఇలాగా ఈ ఈ వే వేళ్ళు లోపల ఉంటాయి. ఇది స్థితి అంటే కూర్చుని పద్ధతి ప్రాణాయామం చేయడానికి వీటిలో ఏది మీన్ మనకి ఈ ఈజీగా సులభంగా ఉంటుందో ఆ పద్ధతిలో ప్రాణాయామం చేస్తాం. అనులోమ విలోమ ప్రాణాయామం చేయడానికి మధ్య రెండు వేళ్ళు ముక్కు బ్రిడ్జి మీద ఉంచుకుని కుడి ముక్కుని మెల్లిగా మూసేసి ఎడమ ముక్కు ద్వారా చాలా మెల్లిగా శబ్దం రాకుండా గాలి పీల్చుకోవాలి. ఒక ఇరవై నంబర్ లెక్క పెట్టేదాకా అంటే పది సెకండ్లు. ఇప్పుడు ఎడమ వైపు ముక్కు రంధ్రాన్ని చిటికిన వేలుతో, కుడి చేతి యొక్క చిటికిన వేలుతో మూసేసి బొటకన వేలుని ఓపెన్ చేసి, అంటే కుడివైపు ముక్కు రంధ్రాన్ని ఓపెన్ చేసి మెల్లిగా గాలిని బయటికి విడిచిపెట్టాలి. చాలా మెల్లిగా విడిచిపెట్టాలి.
మళ్ళీ కుడివైపు ముక్కురంధ్రం ద్వారా మెల్లిగా పది సెకండ్లు గాలి పీల్చుకుని కుడి ముక్కు రంధ్రాన్ని కుడి బొటనవేలు ద్వారా మూసేసి ఎడమవైపు ముక్కు రంధ్రం ద్వారా చాలా మెల్లిగా గాలిని వదిలేయాలి. కనీసం పది సెకండ్లు, లేకపోతే కొంచెం ఎక్కువ టైం అయినా పర్లేదు, పద్ పదమూడు సెకండ్లు, పద్నాలుగు సెకండ్లు అలాగే. విదిలి గాలి పీల్చి గాలి కంటే ఎక్కువ ఉండాలి. ప్రారంభంలో రెండు సమానంగా ఉన్నా పర్వాలేదు. ఇంతే. ఇది అనులోమ విలోమ ప్రాణాయామం. కుడి ముక్కు ద్వారా గాలి పీలుస్తున్నాము, కుడి ముక్కు మూసేస్తున్నాం, ఎడముక్కు ద్వారా గాలి పీలుస్తున్నాం, మళ్ళీ ఎడముక్కు ద్వారా గాలి పీలుస్తున్నాము, ఎడముక్కు మూసేసి కుడివైపు ముక్కు రంధ్రం ద్వారా గాలి వదులుతున్నాం, బొటన వేలు తెరిచి. మళ్ళీ కుడి ముక్కు కుడి రంధ్రం ద్వారా ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి కుడి రంధ్రం మూసి ఎడమ రంధ్రం తెరిచి గాలిని బయటికి పంపిస్తున్నాం. ఇలాగా ఐదు నిమిషాలు చేస్తే దీని ఫలితం రావడం మొదలవుతుంది.
చూస్తారు కదండి, ఇది అనులోమ విలోమ ప్రాణాయామం. ఇది చేయడం వల్ల మనకి ముఖ్యంగా స్ట్రెస్ అంటే ఒత్తిడి అనేది తగ్గుతుంది. మనం మనం చేసే పని ఇంకొ ఇంకొంచెం బాగా చేయగలం. అందువల్ల ప్రతి ఒక్కరూ స్ట్రెస్ తగ్గించుకోవాలనుకుంటే చేయవలసిన ప్రాణాయామం అనులోమ విలోమ ప్రాణాయామం. ఇప్పుడు రెండో ప్రాణాయామం చేద్దాం. ఈ ప్రాణాయామం పేరు కపాలభాతి ప్రాణాయామం. కపాలభాతి ప్రాణాయామంలో మనకి ఉపయోగం ఏంటంటే, కపాలభాతి ప్రాణాయామంలో మనము మన మొహానికి, ఫేస్కి ఒక మంచి గ్లో వస్తుందన్నమాట. అలాగే జీర్ణశక్తి బాగా బాగుపడుతుంది. కాబట్టి కపాలభాతి ప్రాణాయామం కూడా చాలా ముఖ్యమైన ప్రాణాయామం. మన కన్వీనియంట్ ఆసనంలో స్థితిలో కూర్చుని ఏమీ లేదు, ఇందులో చేయాల్సింది ఏంటంటే ముక్కు ద్వారా గాలి విదులుతాం, పీల్చాం. పీల్చడం అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. చూడండి, నార్మల్ పొజిషన్లో ఉంది ఇప్పుడు నా పొట్ట. ఇప్పుడు గాలి ముక్కు ద్వారా ఫోర్స్గా వదులుతున్నాను. పొట్ట చేయి లోపలికి వెళ్ళింది. పొట్ట దగ్గర చేయి గమనిస్తే మీరు లోపలికి వెళ్ళింది. మళ్ళీ నార్మల్గా వదిలేస్తే మళ్ళీ గాలి నిండిపోతుంది పొట్టలోకి. మళ్ళీ అలా. సో అంతే, ఇంకేం చేయక్కర్లే. ఒక ఇరవై సార్లు అలా చేసి కొంచెం ఒక్క ఇరవై సెకండ్లు గ్యాప్ ఇచ్చి రెస్ట్ తీసుకుని మళ్ళీ ఇరవై సార్లు చేసి అలాగ ఒక పది సార్లు చేస్తే, పది రౌండ్లు చేస్తే దీని ఫలితం రావడం అన్నది మొదలవుతుంది. సో ఇప్పుడు మనం చేద్దాము చూడండి. రెండు చేతులు ధ్యాన ముద్ర కానీ లేకపోతే ఇలా ఇలాగా మనం చిన్మయ ముద్ర కానీ ఇలా కూర్చుంటాం. ఇలా మోకాళ్ళ మీద వేడి పెట్టుకుంటాం. పెట్టుకుని కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకుంటే ధ్యా ధ్యాస ఎక్కడైతే మనకి నొప్పి అనిపిస్తుందో, ఎక్కడైతే ఎక్కువ ప్రెషర్ పడుతుందో ఆ భాగంలో దృష్టి పెట్టి మనం కపాలభాతి ప్రాణాయామాన్ని చేస్తూ ఉంటాం. ఇరవై సార్లు చేశాక మెల్లిగా గాలి పీల్చుకుని కొంచెం సేపు అలాగే పొట్టలో ఉంచి చాలా మెల్లిగా గాలి వదిలేయడం. ఇప్పటికి ఒక ఆవృతం అయింది. ఇప్పుడు మళ్ళీ ఇరవై సార్లు అయిపోయాక గాలి పీల్చుకుంటాం, పొట్టలో బిగబడతాం, మళ్ళీ చాలా మెల్లిగా వదిలేస్తాం. రెండుసార్లు మళ్ళీ. ఇది ఇలాగా పది రౌండ్లు చేయాలి. మనం ఏం చేస్తున్నామంటే ఇంకొకసారి చెప్తాను. గాలి ప్రయత్నపూర్వకంగా మనం విదల పీల్చట్లేదు, ఓన్లీ ప్రయత్నపూర్వకంగా ముక్కు రంధ్రాల ద్వారా వదులుతున్నాం అంతే. ఇందులో చేయాల్సింది చూడండి, పొట్ట లోపలికి వెళుతుంది, ముక్కు రంధ్రాల గాలి ఫోర్స్గా బయటకు వదిలితే అలా అలా పొట్ట లోపలికి వెళుతుంది, గాలి బయటకు వస్తుంది. మళ్ళీ మామూలుగా విదిలేస్తే గా నార్మల్ అయిపోతుంది. ఇది కపాలభాతి ప్రాణాయామం. చేస్తే చాలా మంచిది, డైజెషన్ బాకి బాగుంటుంది, ఫేస్కి మంచి గ్లో వస్తుంది. ఓన్లీ కండిషన్ ఏంటంటే ఇది ఎవరు చేయకూడదంటే నడుం నొప్పి ఉన్నవాళ్ళు, హై బీపీ ఉన్నవాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు డాక్టర్ గారిని కలిసి డాక్టర్ గారు చెప్పిన తర్వాత మాత్రమే ఈ ప్రాణాయామాన్ని చేయాలి. ఇప్పుడు చేయబోయే ప్రాణాయామం ఉద్గీత ప్రాణాయామం. ఉద్గీత ప్రాణాయామం అంటే ఓంకారం. ఓంకారము అన్ని భాషల, అన్ని మతాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు చెప్తారండి. క్రిస్టియానిటీలో ఆమెన్ అని, హిందూయిజంలో ఓం అని, రకరకాల ఇంకా ఇంకా కొన్ని మతాల్లో కూడా ఇలాంటి అక్షరమే, ఇలాంటి పదమే ఉంది. సో ఓంకారాన్ని చేయడానికి ఎవరు మతానికి సంబంధం లేదు, అది మతానికి అతీతంగా చేయొచ్చండి. ధ్యాన ముద్రలో పెట్టుకుంటాం రెండు వేళ్ళు, చిటికిన వేలుని సారీ బొటకని వేలుని చూపుడు వేలుతో కలపడమే ధ్యాన ముద్ర అంటాం. ధ్యాన ముద్ర చేయడం వల్ల లాభం ఏంటి?
ధ్యానముద్ర చేయడం వల్ల కాన్స్ కాన్సన్ట్రేషన్ అంటే మనం చేసే పని మీద ఏకాగ్రత కుదురుతుంది. సో అందువల్ల ఏకాగ్రత కుదరడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి ధ్యానముద్ర ఉపయోగపడుతుంది. ఇప్పుడు ధ్యానముద్రలో మెల్లిగా గాలి బొడ్డు బొడ్డు వరకు పీల్చుకుంటాం, అంటే పైనుంచి ముక్కు ద్వారా పొట్ట బయటకు వచ్చేదాకా గాలి పీలుస్తాము. ఇప్పుడు ఆ అంటూ పొట్ట లోపలికి వెళుతుంది. తర్వాత ఆ అన్నప్పుడు గాలి చెస్ట్ దగ్గర నుంచి పైకి వెళుతూ ఉంటుంది. తర్వాత గొంతుకు దాకా వచ్చాక పెదాలు మూసేస్తాము. అదనమాట ఆ ఊ మ, అకార ఉకార మకారాలు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, ఈ ముగ్గురిని కలిపి ఇందులో ప్రతి ఓంకారం చెప్పినప్పుడు ఇలా చేయడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, స్టామినా పెరుగుతుంది, ఇంకా లా చాలా లాభాలు ఉన్నాయండి. ప్రతిరోజు ఉదయాన్నే చేస్తే, సూర్యోదయానికి ముందు చేస్తే మంచిది. ఎప్పుడు చేసినా పర్వాలేదు, మనం వీలుని బట్టి చేయాలి. మెల్లిగా ముక్కు ద్వారా గాలి పీల్చుకుంటాం, పొట్ట నిండేదాకా. మళ్ళీ ఇప్పుడు కళ్ళు మూసుకు చేయాలండి. మళ్ళీ గాలి పీలుస్తున్నాం. ఇలాగా పది నిమిషాలు చేసి కాసేపు ఆ శబ్ద తరంగాల్ని గమనిస్తూ కళ్ళు మూసుకునే ఉండాలి, కళ్ళు తెరవకూడదు. కొంచెంసేపు అలా గ్యాప్ ఇస్తే అప్పుడు ఓంకారం యొక్క లాభాలు మనకి రావడం జరుగుతుంది. ఇప్పుడు చేయబోయే ప్రాణాయామము జ్ఞాపక శక్తి పెరగడానికి చాలా ఉపయోగించే ప్రాణాయామం. దీని పేరు భ్రమరి అంటే తుమ్మెద చేసే శబ్దం. ఇది ఈ చూపుడు వేలు ఉంది కదండి, చూపుడు వేలుని చాలా ఈజీ పద్ధతి చెప్తున్నానండి, రకరకాలుగా చేస్తారు, చాలా సులభమైన పద్ధతి ఇది. చూపుడు వేలుని ఈ చెవి యొక్క తమ్మి మీద ఇలా పెట్టి ప్రెస్ చేయండి. అంటే చెవిని మూసేస్తాం, చెవి రంధ్రాన్ని మూస్తాం. అలాగే ఎడమ చూపుడు వేలుని ఎడమ చెవి తమ్మి మీద, అంటే ఎడమ చెవి చిన్న ప్రొజెక్షన్ ఉంటుంది చూడండి ఇక్కడ, దాని మీద వేలు పెట్టి ఇలా లోపలికి ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ఇప్పుడు ముక్కు పీ ద్వారా గాలి పీల్చి పెదవులు మూసి ఓంకారం చెప్తాం, అంతేనండి. ఇప్పుడు ఇదే ప్రాణాయామం చేస్తూ ఈ వేళని మెల్లిగా కదిపితే తుమ్మెద శరీరంలో కదులుతున్నట్టుగా అనిపిస్తుంది, తల తలలో కదులుతున్నట్టుగా అనిపిస్తుంది చూడండి ఇలా. ఐదు నిమిషాలు చేశాక కొంచెం సేపు అలా కళ్ళు మూసుకుని లోపల జరుగుతున్న చిన్న చిన్న వైబ్రేషన్స్ని గమనిస్తూ ఉండాలి. అప్పుడు మెల్లిగా రెండు చేతులు రబ్ చేసుకుని కళ్ళ మీద పెట్టుకోవాలి.
ఇవే కాకుండా థైరాయిడ్ ప్రాబ్లం మనకి రాకుండా ఉండాలంటే, గొంతు పాటలు పాడడానికి లేకపోతే గొంతు బాగా ఉండాలంటే, అంటే గొంతు వాయిస్ బాగా ఉండాలంటే చేయాల్సిన ప్రాణాయామం పేరు ఉజ్జాయి ప్రాణాయామం. ఉజ్జాయి ప్రాణాయామం అంటే పావురం చేసే శబ్దం అన్నమాట. ఇది ఎలా చేస్తాను చూడండి. గొంతు మూసి గొంతు నుంచి గాలి బయటికి లాగుతున్నాను. దోషాలు ఏమైనా ఉంటే పోతాయి.